హాయ్ అండి, మీ పేరు?
హాయ్ అండి. రాజేష్.
ఓకే, చిన్న ఫన్నీ logical questions అడుగుతాను.
ఓకే.
ఎగ్జామ్లో ఫస్ట్ ర్యాంక్ రావాలంటే ఎలా రాయాలి?
పక్కన పేపర్ వేసి రాయాలి.
ఆయనకేం రాకపోతే?
మనం కూడా జీరో.
ఫస్ట్ ర్యాంక్ రావాలంటే ఎలా రాయాలి?
చదవాలి, మంచిగా చదవాలి.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
రాంగా అంటే మళ్ళీ ఒకసారి చెప్పండి క్వశ్చన్.
ఎగ్జామ్లో ఫస్ట్ ర్యాంక్ రావాలంటే ఎలా రాయాలి?
పెన్తో రాయాలి. పెన్తో రాయాలి.
నేను పెన్సిల్తో రాసా.
పెన్సిల్ అయినా పెన్ అయినా రాయొచ్చు. ఫన్నీ క్వశ్చన్ అన్నారు కాబట్టి అది కూడా ఉంటుంది కదా, ఆన్సర్ అది కదా.
అదే రైట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, సూది దారం లేకుండా సూది దారం లేకుండా కుట్టేదేంటి?
సేపు అయితే అయితే ఇంకా కొత్త ఆన్సర్లు వస్తాయి కదా. సూది దారం లేకుండా కుట్టేది.
చెప్పను బ్రదర్.
సూది దారం లేకుండా కుట్టేదా?
పోతుర్రు అమెరికా నుంచి ఇక డైరెక్ట్ మూనా? సార్ మీరు మాత్రం అందుకే కదా సార్ ఇన్వెస్టిగేషన్ చేస్తలేరు. ఎందుకు? మాది జోగిపేట, అలాది హాంకాంగ్, అంతే కదా సార్. మేము లేనోళ్ళం, వాళ్ళు ఉన్నోళ్ళు.
ఫెవిక్విక్ ఫెవిక్విక్ పెట్టేస్తే అయిపోతుంది కదా.
క్లాత్లో కూడానా?
కాదు కాదు, అంటే ఇప్పుడు కొత్త మోడల్ వచ్చింది కదా, ఇట్లా సూది దారం అవసరం లేదు, ఇట్లా చింపేస్తే అయిపోతుంది.
సూది దారం లేకుండా కుట్టేది ఏంటి?
సూది దారం లేకుండా కుట్టేది ఏమో అండి, అర్థం అవ్వట్లే.
సరే, ఏదైనా డైలాగ్ చెప్పండి, నేను చెప్తా.
నాకు తెలుగు రాదు.
డైలాగా? చూడు ఒకవైపే చూడు, అంతే వచ్చి ఇంకా డైలాగ్ రాదు.
అరే మొత్తం చెప్పు.
మొత్తం అంటే వాడిపోతే వీడు, వీడిపోతే నేను, నేను పోతే నా అమ్మ మొగుడు అంటూ ఎవడైనా అధికారంలోకి ఎగబడితే అప్పలనాయుడు దాదాగిరికి వచ్చినా, దౌర్జన్యానికి వచ్చినా, గూండాయిజానికి వచ్చినా, గ్రూపులు కట్టడానికి వచ్చిన, రాజకీయంతో వచ్చిన, రౌడీజంతో వచ్చిన, పోటీ కోసం ఎత్తిన పోటీకి బలవుతాయి.
మొత్తం సీరియస్గా చెప్పండి, అసలు స్మైల్ సీరియస్, రియల్గా ప్రభాస్ ఎట్లా చెప్పిండో అలా చెప్పాలి.
అప్పలనాయుడు దాదాగిరికి వచ్చినా, దౌర్జన్యానికి వచ్చిన, గూండాయిజానికి వచ్చిన, గ్రూపులు కట్టడానికి.
సీరియస్
నువ్వు నవ్వుతుంటే నాకు నవ్వొస్తుంది, నువ్వు నవ్వుతుంటే నాకు నవ్వొస్తుంది.
ఉమ్, ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
చూడండి మీరు
కెమెరా చూడాలా?
సీరియస్గా,
సరే. అప్పలనాయుడు దాదాగిరికి వచ్చిన, దౌర్జన్యానికి వచ్చిన, గూండాయిజానికి వచ్చిన, గ్రూపులు కట్టడానికి వచ్చిన, రాజకీయంతో వచ్చిన, రౌడీజంతో వచ్చిన, పోర్టు కోసం ఎత్తిన తీరంలో కోసం ఎత్తిన తీరంలో
serious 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 serious
రావట్లేదే.
అంటే పోయింది.
serious సరే, ఓకే, సాంగ్ పాడండి, Two lines.
ఆన్సర్ చెప్పు. Two lines song అంటే నచ్చిన మిమిక్రీ వచ్చిన వేయొచ్చు అంటే వద్దులేండి, నా మిమిక్రీ చూస్తే మీరు భయపడతారు.
మిమిక్రీ వచ్చినా చేయొచ్చు. సాంగ్ సాంగ్
సాంగ్ కూడా వద్దులే,
సరే, మీ వైఫ్కి ఇంతవరకు ఎప్పుడు చేయనట్టు ఒక ప్రపోజ్ చేయండి, కెమెరాలో చూస్తే.
కెమెరాలో చూస్తా. ఇదైతే సీరియస్ చెప్తున్నా, అంటే ఈ జన్మలో అంటే దూరం ఉన్నావేమో కానీ వచ్చే జన్మలోనైనా నీ తోడే ఉంటానని నీకు ప్రామిస్ చేస్తున్నా. బట్ నాకంటే ముందు వెళ్ళిపోయాను, ఆ, కానీ నెక్స్ట్ నెక్స్ట్ జన్మలోనైనా నేను ఎలాగైనా మీట్ అవుతానని హండ్రెడ్ పర్సెంట్ నీకు ప్రామిస్ ఇస్తున్నా. Thank you.
Oh sorry.
Okay okay.
సరే ఆన్సర్ చెప్పనా? సూది దారం లేకుండా కుట్టేది.
చెప్పండి, ఆన్సర్ చెప్తున్నారు కదా.
దోమ.
ఓహో.
చీమ.
అంటే కుడుతుంది అది.
కుట్టడం అన్న అది, ఇది కుట్టడం, అది కుట్టడం, రెండు కుట్టడాలే.
నెక్స్ట్.
హాయ్ అండి.
హాయ్ హాయ్.
మీ పేరు?
సాయి.
తిరుగు.
ఓకే, చిన్న ఫైనల్ logical questions అడుగుతాను.
Okay okay.
ఎగ్జామ్లో ఫస్ట్ ర్యాంక్ రావాలంటే ఎలా రాయాలి?
చేత్తో రాయాలి.
ఏంటి?
పెన్తో రాయాలి.
చూసి రాయాలి.
ఎవరి దాంట్లో?
ఆ?
ఎవరి దాంట్లో?
స్లిప్పులలో.
టాపర్ ఉంటే దాంట్లో దాంట్లో
ఎన్ని స్లిప్లో రా చూసి రాసిన హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ ఇస్తారా?
ఆ, చూసి రాస్తే వస్తాయి కదా, రావా?
స్లిప్లో పెట్టి మొత్తం రాయాలి.
చెప్పండి ఇంకా, ఎగ్జామ్లో ఫస్ట్ ర్యాంక్ రావాలంటే ఎలా రాయాలి?
ఫస్ట్ ర్యాంక్ రావాలంటే
ముందు ఎగ్జామ్ రాయాలి. ముందు ఎగ్జామ్ రాయాలి.
అదే ఎలా రాయాలి?
ఎలా రాయాలి? ఓన్లీ మార్క్సే కావాలా మీకు?
గోల్డ్ మెడల్ వేస్తారనుకున్నావా? అదేం జరగదే.
ఫస్ట్ ర్యాంక్.
ఫస్ట్ ర్యాంక్ కావాలి, ఇన్విజిలేటర్ని కలవాలి, అతనితోనే మార్క్స్ వేయించుకోవాలి.
ఇంటర్ ఉంటుంది కదా, మాట్లా డీలింగ్స్ మాట్లాడుకోవాలి.
ఎంత? వన్ ల్యాక్, టూ ల్యాక్?
నువ్వంటే పే చేస్తావురా, లేని వాళ్ళు ఎట్లా చెప్పు.
మేము లేని వాళ్ళం, వాళ్ళు ఉన్నోళ్ళు.
ఆ,
సరే, పెన్తోనే రైట్ ఆన్సర్.
చెప్పే కదా.
చేయితో అన్నారు, ఆయన పెన్తో అన్నారు.
చే- చేయలేకుండా పెన్ ఎట్టగా తెలియదు చెప్పండి.
పెన్ లేకుండా చేయట్లా చేస్తారు?
అసలు అయితే పెన్ లేకపోతే పెన్సిల్తో అన్నా రాసుకోవచ్చు కదా.
సార్ నెక్స్ట్ క్వశ్చన్, సూది దారం లేకుండా కుట్టేది ఏంటి?
సూది దారం లేకోకుండా
దోమ.
అంటే కుట్టడం అంటే
ఏం కుట్టిద్ది?
అదే అంతే, ఇంకా అంత క్లియర్గా అడిగితే ఇంకా ఆన్సర్ ఏమొస్తుంది? సూది దారం లేకుండా కుట్టేది.
సూది దారం లేకుండా వాడు చెప్పాడు కదా.
దోమే ఉంటుంది కుట్టిద్ది కాబట్టి. చీమ.
నాకు తెలీదమ్మా.
కుట్టడం అంటే పెద్ద స్కామ్ ఏంటో చెప్పు.
ఇంట్రెస్ట్ పోయింది.
చెప్పండి సరే, చిన్న టాస్క్ ఇస్తాం, ఓకేనా? ఎవరికైనా వెళ్ళే వాళ్ళకి పిలిచి వన్ రూపీ అడగాలి.
ఇలాంటి దారుణాలు చూడటం కంటే అదే బెటర్.
లేకపోతే అమ్మాయి కనిపిస్తే మీరు బాలే అని చెప్పాలి.
బాలే అని చెప్పాలా?
అబ్బాయిలు కనిపిస్తే I love you అని చెప్పాలి.
వాళ్ళ గే అంటారు ముందు ఫస్ట్, వాళ్ళ గే అంటారు ముందు ఫస్ట్.
ఏంటది?
ఎవరైనా కనిపిస్తే ప్రపోజ్ చేయండి. అబ్బాయిలు కనిపిస్తే.
అమ్మాయికి చెప్పినా బాగుంటది కానీ అమ్మాయి అబ్బాయిలకి చెప్తే
అమ్మాయిలకి మీరు బాలే అని చెప్పాలి, అడిగారు ఉంటే చెప్పండి.
అమ్మాయికి బాగాలేదని చెప్పాలా? అమ్మాయికి చెప్పానా?
ఆ, మీ ఫ్రెండ్ ఆమె.
మా ఫ్రెండ్ కాదు, ఈ ఫ్రెండ్.
చెప్పురా.
చెప్పానా?
కొడుతుంది వచ్చి, కొడుతుంది వచ్చి.
అమ్మాయి పేరు ఏం పేరు?
శ్రావణి.
ఏ, ఆమె చెప్తా.
బాగున్నావు శ్రావణి.
సరే వన్ రూపీ అడగండి ఎవరికైనా.
ఎప్పుడు చూసినా ఇదే పనిరా.
Only one rupee.
Only.
Ten rupees. No no no, తెలియని వాళ్ళ పిలవండి ఎవరికొకరికి. ఇచ్చిన అయిపోయినా పిలవండి, అడగండి. లేకపోతే ఏదైనా డైలాగ్ ఫైవ్ రకాలుగా చెప్పాలి, నవరసాలుగా చెప్పాలి.
Five die one dialogue five మన వల్ల కాని పని.
నవరసాలుగా. అయ్య, ఇన్ని ఆప్షన్స్ ఇచ్చా మీకు.
వన్ రూపీ అడుగుతా నేను, వాళ్ళు ఇస్తారు. ఉమ్, మరి మాకేంటి?
మీకా?
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
ఇప్పుడు ఎట్లా పడితే అట్లా అడిగితే ఇవ్వరు రా, వాళ్ళ జేబులో పర్సు ఉండాలిరా కాయిన్ తీయటానికి.
అడగండి తొందరగా.
బ్రో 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 అది కాదు బ్రో.
సార్ మీరు కామెడీ చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతున్నారు.
అడగడుగు, తెలిసి అడుగు. అదే
అడిగితే ఇవ్వటానికి వాళ్ళు ఇప్పుడు అందరూ ఫోన్ పేలే కదా
అక్కడ అడుగు. వస్తున్నారు.
బ్రో. అది కాదు బ్రో, ఇక నేను అడగను, ఇక నేను అడగను.
ఈ నుంచి అడుగు. ఈ నుంచి అడుగు.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు?
నేను అప్సెట్.
ఫైవ్ హండ్రెడ్ వద్దా నీకు? ఆ?
నాకు వద్దు, కావాలంటే నేనే ఇస్తా.
సరే ఆన్సర్ చెప్పనా? సూది దారం లేకుండా కుట్టేది మీరు చెప్పిన ఆన్సర్.
దోమే మరి వాడు చెప్పింది అదే.
ఉమ్, ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
హాయ్ అండి.
హాయ్.
మీ పేరు?
రాజేష్.
ఒక చిన్న ఫన్నీ logical questions అడుగుతాను. ఎగ్జామ్లో ఫస్ట్ ర్యాంక్ రావాలంటే ఎలా రాయాలి?
ఎగ్జామ్లో
ఫస్ట్ ర్యాంక్ రావాలంటే ఎలా రాయాలి?
ఫస్ట్గా రాయాలి.
ఫస్ట్గా అంటే ఫాస్ట్గానా?
ఫాస్ట్గా రాయాలి. ఆ.
ముందులోడు పో ఏ శుద్ధ పూస ఏమంటారు, జీరో అయితే?
ఏం కాపీ పెట్టాలి, ఇంకేముంది. ఆ.
Wrong answer.
Wrong answer.
సరే ఇంకో క్వశ్చన్ అడగండి.
చెప్పండి అది.
ఏం చెప్పినా మీకు ఆన్సర్ నచ్చట్లేదు కదా.
గెస్ట్ కరెక్ట్ ఆన్సర్ చెప్పండి. ఎగ్జామ్లో ఫస్ట్ ర్యాంక్ రావాలంటే ఎలా రాయాలి?
ఫాస్ట్గా రాయాలి.
ఆన్సర్ ఎట్లా చెప్తున్నా?
నువ్వు నువ్వు రారా లేకపోతే.
సరే చెప్పండి. గెస్ట్ చేయండి. ఎగ్జామ్ లో ఫస్ట్ ఎలా రాస్తారు అసలు? నార్మల్ ఎగ్జామ్ ఎలా రాస్తారు?
పెన్నుతో రాస్తారు.
ఆ?
పెన్నుతో రాస్తారు.
అదే ఆన్సర్.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
సూది దారం లేకుండా కుట్టేదేంటి?
చీమ.
సూది దారం లేకుండా కుట్టేది. మీ దగ్గర ఉన్నాయి వేరే వేరే క్వశ్చన్స్ ఇట్లా.
నువ్వు రారా, నువ్వురా, నువ్వురా. రా, రా. నే- నేను మూవ్ అవుతా, నువ్వురా.
ఇస్త్రాకా కాదా? ఆ. యా- నాకేం తడతలు మరి.
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సరే.
సరే, చిన్న టాస్క్. నేను పిలిచి మీరు బాగున్నారు, మీ డ్రెస్ బాగుంది.
మీరే బాగున్నారు, మీరే బాగున్నారు.
నన్ను కాదు, వేరే వాళ్ళకి పిలువు.
వేరే అమ్మాయి వెళ్ళిపోతుంది మరి.
ఎవరికైనా
వాళ్ళంతా ఎంప్లాయీస్ అనుకుంటా.
సరే, లైట్లీ ఓకేనా? చెప్పండి ఆన్సర్. సూది దారం లేకుండా కుట్టేది దోమ.